కీర్తింతు మనసారా. పదివేలలో అతి సుందరుడా, కీర్తింతు మనసారా. పదివేలలో అతి సుందరుడా, కీర్తింతు మనసారా. దేవా నీ గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. దేవా నీ గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ. స్తుతులు మహిమా ఘనత నీకే, స్తుతులు మహిమా ఘనత నీకే. దేవా నీ గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. దేవా నీ గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. శాశ్వత ప్రేమతో మము ప్రేమించి పరమును విడసి భువి కరుదెంచి, శాశ్వత ప్రేమతో మము ప్రేమించి పరమును విడసి భువి కరుదెంచి, కలువరి సిలువలో రక్తము కార్చి నీదు సొత్తుగా మము చేసుకొని, అక్షయమైన నీ మధుర ప్రేమ దీక్షతో ఇలలో చాటెదము. దేవాని గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య అందరం కలిసి దేవుని గొప్ప కార్యాలను తలంచి, ఆయన ఆశ్చర్యకార్యాలను తలంచి, దేవాని గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ, హల్లెలూయా నా యేసు రాజా, హల్లెలూయా నా ప్రాణనాథ. స్తుతులు మహిమా ఘనత నీకే, స్తుతులు మహిమా ఘనత నీకే. దేవాని గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. ఓ దేవాని గొప్ప కార్యములన్ మది తలంచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం. అందరం కలిసి ప్రభు మన చేతులెత్తి మన జీవితాల్లో దేవుడు చేసిన అనేకమైన ఆశ్చర్య కార్యాలు, మనుషులను ప్రేమించి తన మహిమను విడిచి ఈ లోకానికి శరీరధారిగా వచ్చినటువంటి దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, మన కొరకు మన పాపములను తొలగించుట కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి యేసయ్యను జ్ఞాపకం చేసుకుంటూ, అత్యున్నతమైన ఆయన నామాన్ని స్మరిస్తూ ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం దేవాది దేవునికి నీ సొంత మాటలలో హృదయపూర్వకంగా మనసారా పిలిచే స్వరాలను వినే దేవునికి స్తుతియాగం అర్పించుదాం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచడని దేవాది దేవుడు సెలవిచ్చుంటుండగా మనందరము మనందరము పాటలు ఎవరో ఒక దేవుని సేవకుడు, ఎవరో ఒకరు దేవుని ఆత్మతో ప్రేరేపించబడిన వారు దేవుని నామ మహిమార్థమై రాసి పాడినటువంటి పాటలను మనం ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం. అయితే నీకు కూడా దేవుడు నీ నోటిలో ఒక నూతన గీతం ఉంచి ఉంటా ఉన్నాడు. నీ దేవా దేవా నీ జీవితంలో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ అయా నీకు స్తోత్రాలని స్వరమెత్తి స్తుతించుదామా. హల్లెలూయా.
ఎన్నెన్నో మేలులు, ఎన్నెన్నో కార్యాలు మన దుఃఖ దినాలు సమాప్తం చేసినటువంటి దేవునికి, మహాగణుడైనటువంటి దేవునికి, మహిమకు పాత్రుడైనటువంటి దేవునికి, ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవునికి ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన మాత్రమే మహిమకు అర్హుడై ఉన్నాడు. తనకు చెందవలసిన మహిమను మనుషులైనటువంటి వారు జంతువులకు, విగ్రహాలకు, ఇలా దేని దేనికి ఇస్తుండగా ఆయన రోషం గలవాడై ఈ లోకానికి వచ్చాడు. ఇదిగో నాకు రావాల్సిన మహిమను నేను మనుషులకు ఇచ్చేవాడను కాదు, ఇంకా వేరే దానికి ఇచ్చేవాడను కాదు. ఇదిగో నాకు చెందవలసిన నా మహిమ నాకే రావాలి. అయితే నేనెవరో తెలియక మీరు నన్ను ఆరాధించలేకపోతున్నారని దేవాది దేవుడే తనను తాను ప్రత్యక్ష పరచుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయనను మనం ఆరాధించవలసిన వారం వింటున్నాం. అందరం కలిసి దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, దేవా నీకు మహిమ చెల్లిస్తూ.